క్రీడాకారులు గెలుపు ఓటములు సమానంగా స్వీకరించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో లయన్స్ క్లబ్ వారి ముప్పైవ వార్షికోత్సవం పురస్కరించుకుని వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా గ్రామీణ స్థాయి ఇన్విటేషన్ కబడ్డీ టోర్నమెంట్ ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. మరణించిన సీనియర్ క్రీడాకారుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి సరదాగా కబడ్డీ ఆడారు. వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ వారికి ముప్పై వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడా స్ఫూర్తి ముఖ్యం, క్రీడా స్ఫూర్తితో ఆడిన వారే భవిష్యత్తులో రాణిస్తారని అన్నారు. విద్యార్థులను పోటీ ప్రపంచంలో పోటీ పడేలా ఉపాధ్యాయులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించేలా ప్రోత్సహించాలని తెలిపారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల శారీరకంగా ఆరోగ్యంగా దృఢంగా ఉండడంతో పాటుగా మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారని తెలిపారు. మన ప్రాంతంలో కబడ్డీ అంటే నూకలమర్రి చెక్కపల్లి, సనుగుల వాలీబాల్ అంటే రుద్రంగి గుర్తుకు వచ్చేదని అన్నారు. గతంలో కబడ్డీతో పాటు వాలీబాల్ ఆడేవాడినని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో మన ప్రాంతంలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడానికి నా వంతు పాత్ర పోషిస్తామన్నారు. క్రీడాకారులకు ప్రభుత్వం తరపున తగిన ప్రోత్సాహం లభించేలా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామన్నారు. VEMULAWADAలో త్వరలోనే మినీ స్టేడియం క్రీడాకారులకు అందుబాటులోకి రానుందని అన్నారు. క్రీడాకారులకు తన వంతు ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, క్లబ్ అధ్యక్షుడు నల్ల శ్రీనివాసరెడ్డి, రాజన్న సిరిసిల్ల జిల్లా committee association secretary Singarapu Tirupati, volleyball association నాయకుడు శ్రీ కుమార్, ఎంపీటీసీ వెల్మ నర్సవ్వ, బాలరెడ్డి, మాజీ సర్పంచ్ జైపాల్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గోస్కుల రవి, సోయినేని కరుణాకర్, చొప్పరి మల్లయ్య, అడిక శ్రీనివాస్ రెడ్డి, క్రీడాకారులు, నిర్వాహకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా నువ్వు తినబడతలేదు.
మన లయన్స్ క్లబ్ బాలురవి.
నుంచి మనం లయా యూత్ క్లబ్ ఏర్పాటు చేసుకొని ఇట్టి కార్యక్రమాలను కొనసాగిస్తూ వల్లనే ఈ రోజు మన చెక్కపల్లి గ్రామానికి మంచి గుర్తింపు వచ్చింది రాష్ట్ర స్థాయిలో అని అన్నగారికి తెలియజేసుకుంటున్నాం. మన.
క్రీడాభివందనం తెలియజేస్తూ అనేక సందర్భాల్లో జిల్లాలలో క్రీడా స్పోర్ట్స్ క్రీడాకారులకు క్రీడా స్పోర్ట్స్ అవకాశాలు కల్పించాలని మన శాసనసభ్యులు ఆలోచన అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆయన చేస్తా అన్నారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా వచ్చింది. ఈ ఎప్పుడైతే ఇప్పుడు ఎన్నికల కోరున్న సందర్భంలో అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. మా క్రీడాకారులకు ఏదో ఒక డిపార్ట్మెంట్లో అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ, అలాగే మన రాజన్న సిరిసిల్లలో ఒక అకాడమీ, కబడ్డీ అకాడమీ కావాలి. ఈ మూడు కోరికలు ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల శ్రీకుమార్ గారు అన్ని కొన్ని చెప్పడం జరిగింది. శ్రీకుమార్ గారు క్రీడాకారుల గురించి చెప్పడం జరిగింది. దానికి ఆయన మాకు ఎల్లవేళలా కృషి చేస్తారని వారికి నేను క్రీడాకారుల తరఫున నేను వారికి పాదాభిమానం చేస్తా. ఎందుకంటే క్రీడాకారులు చాలా మంది దుబాయ్, మస్కట్ పోయి నేషన్స్ ఆడి అలా గంజాయికి, తాగుడుకు బానిసై జీవితాలు ఖరాబ్ చేసుకున్నారు. వారికి ఈ క్రీడాకారుల తరఫున ఈ ఎలక్షన్ అయిపోగానే మేము వారికి ఒక లెటర్ ఇవ్వ ఇస్తాము. వాళ్ళు అనేక మంది ఉన్నారు, వారికి చేస్తారని ఆశిస్తూ నేను ఇప్పుడు అవి చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది, చాలా వివరించి చెప్పాలనుకున్నాము, వేదిక ఉంది. ఈ ఎలక్షన్ అయిపోగానే క్రీడాకారుల తరఫున, క్రీడా సంఘాల తరఫున ఆయనకు మేము ఒక లెటర్ ఇచ్చి మేము వారికి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ చెక్కపల్లిలో ఉన్నటువంటి చిన్నలకు పెద్దలకు అందరికీ జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున క్రీడాభిమానం తెలియజేస్తూ ముగిస్తుంది.
క్రీడలకు అప్పుడు భోజనాలు కూడా సహపంక్తి భోజనాలు స్కూళ్ళలో వంటలు చేపించి పెట్టేవాళ్ళం. ఆ విధంగా అదొక పండగ వాతావరణంలో మనం జరుపుకునేటువంటి ఈ ఆటల పోటీలో తెరమరుగు కాకుండా చూడవలసిన బాధ్యత మన పైన ఉందన్న మాట సందర్భంగా చెబుతూ వారికి ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని, సహకారం ఇవ్వవలసిన సహకారం అందించవలసిన బాధ్యత మన పైన ఉంది. స్వతహాగా నేను కూడా ఎక్కడ క్రీడలు ఉన్నా ఆయా నిర్వాహకులు చెప్పగానే తప్పనిసరిగా ఆయా క్రీడలకు సంబంధించినటువంటి ప్రారంభంలోనో ముగింపులోనో తప్పనిసరిగా హాజరై వారి ప్రేరణ ఇవ్వడానికి, వారిలో ఒక శక్తిని ఇవ్వడానికి, వారిలో ఒక ఉత్సాహం ఇవ్వడానికి కోసం నా వంతు ప్రయత్నం కూడా చాలా సందర్భాలు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా స్వయంగా చూసిన సందర్భంలో ఏ ప్రాంతం నుంచి శాసనసభ్యుడికి ఎంపిక కాబడిన సందర్భంలో శాస్త్రపల్లిలో వాలీబాల్ టోర్నమెంట్ పెట్టినప్పుడు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో పెద్ద టోర్నమెంట్ వాలీబాల్ సంబంధించి కానీ పెద్ద టోర్నమెంట్ కబడ్డీ సంబంధించి వస్తే మీరు తీసుకొని వస్తే నా వంతు సహకారం నూటికి నూరు రూపాయలు ఉంటుంది. దాన్ని విజయవంతం చేసుకున్నాను కూడా చెప్పడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా క్రీడా రంగాన్ని ప్రోత్సహించిన బాధ్యత మనం తీసుకున్నాం. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మరి ఎన్నికలకు సంబంధించిన కోడ్ ఉంది కాబట్టి కొన్ని అంశాలు చెప్తూ ఆ అంశాలు తప్పనిసరిగా మనం కూర్చుందాం, చర్చిద్దాం. నేను శాస్త్రపల్లి వాలీబాల్ టోర్నమెంట్లో కూడా చెప్పడం జరిగింది పెద్దలకు. కబడ్డీ టోర్నమెంట్ సందర్భంగా ఈ సందర్భంగా కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నాకంత అవకాశం మీరందరూ ఇచ్చారు కాబట్టి సరే, అందరము అన్ని పదవులు ఒకేసారి రాకపోవచ్చు. నా చేతిలో మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి మన ప్రాంతానికి క్రీడా రంగంలో ఏమేమి చేస్తే బాగుంటుందో మీరు తప్పనిసరిగా సూచనలు, సలహాలు మీరు ఇచ్చినట్టయితే వాటిని పాటిస్తూ వాటికి నా వంతు సహకారాన్ని అందిస్తూ రాబో రోజుల్లో క్రీడల ప్రాముఖ్యతను చెప్పేటువంటి కార్యక్రమం తీసుకుంటూ మరి మునుముందు ప్రభుత్వం ద్వారా కూడా క్రీడాకారులకు ఏవైతే మేలైనటువంటి కార్యక్రమం కావాలని కోరుతున్నారో కోడు కాబట్టి ఎక్కువ చెప్పడానికి వీలైనంత దాన్ని కూడా అమలు చేసుకోవడం మరో టోర్నమెంట్ లో తప్పనిసరిగా ప్రభుత్వం పెద్దలతో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి క్రీడలకు సంబంధించిన అంశాలు.